మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నిజాంపేట ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ మేరకు స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో శుక్రవారం డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డ వారికి ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలను నడపవద్దన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలన్నారు. గత 2 సంవత్సరాలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి కౌన్సిలింగ్ నిర్వహించి కోర్టుకు హాజరుపరిచామన్నారు. ప్రతి ఒక్క వాహనదారుడు సరైన ధృవపత్రాలు కలిగి ఉండాలని, సీటు బెల్ట్, హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ కార్యక్రమంలో SI Jaipal Reddy, head constable Sunitha, constable Saibaba, Sohel, Vinod, Laxman Goud తదితరులు పాల్గొన్నారు.
14 అయినాయి అన్నట. 15. ఇవన్నీ కాదు, ఇంక చేతులు దించి డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరు చేయొద్దు, తాగి బండి నడపద్దు, ఎవరికి కూడా బండ్లు ఇవ్వద్దు, తాగేటోళ్ళకి ఎవరికి బండ్లు ఇవ్వద్దు. ఓకేనా? అందరూ కూడా ప్రమాదాలు జరగకూడదు. ఎందుకంటే రోడ్డు సాఫ్ అయింది కాబట్టి తాగి నడిపితే ఏమవుతుందంటే మనం స్పీడ్గా పోతాము, అవతల వాళ్ళు స్పీడ్గా వస్తారు. వస్తారా? Very good. 200 అంటే అందరు వస్తారు. ఇప్పుడు 2000 ఫైన్ 200 అంటే అందరు వస్తారు. ఎందుకు రారు?
సిటీలో 10,000 ఉంది సార్, సంగారెడ్డిలో 10,000 సార్.
10,000. ప్రజలందరికీ పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి, ఎవరు కూడా తాగి వాహనాలు నడపరాదు, వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి తాగి నడిపినటువంటి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉన్నాయో వారిని ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరిగింది. పిలిపించి వారికి కౌన్సిలింగ్ చేసి వారిని ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకెళ్లడం జరుగుతుంది. సుమారు ఈరోజు 15 మంది డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగి నడిపిన వ్యక్తులను ఈరోజు పిలిపించడం జరిగింది. వీరందరినీ కూడా కోర్టు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాహనాల యొక్క పేపర్లను జాగ్రత్తగా పెట్టుకొని నడపాలి. అదేవిధంగా సీట్ బెల్ట్ ధరించాలి. అదేవిధంగా బైకులు ఉన్న వ్యక్తులైతే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మా యొక్క విజ్ఞప్తి.